హాయ్, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటూ ఈరోజు మనము సింపుల్గా కలశ స్థాపన ఎలా చేసుకోవడం అనేది తెలుసుకుందాము. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు కొద్దిగా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా వస్తుంది మీ సబ్స్క్రైబ్ వల్ల. ఇక మనం కలశ స్థాపన అనేది ఎలా చేసుకునేది దాని గురించి చెప్పుకుందాము. కొంతమంది కలిసే సాంప్రదాయం లేదంటారు, కొంతమంది మా ఇంట్లో పూర్వీకులు నుంచి మాకు ఆనవాయితం లేదు అని అంటారు. ఆ కలశం పెట్టుకునే దానివల్ల మాకేమైనా ప్రాబ్లం అవుతుంది అని కొంతమంది భయపడి కలశం కూడా పెట్టుకోరు కదా. అలాంటి భయాలు పెట్టుకోకుండా మనం ఎవరైనా పెట్టుకోవచ్చు, కలశం పెట్టుకోవచ్చు. అప్పట్లో అయితే పూజలు కొంచెం తక్కువే కాబట్టి ఇప్పుడు మనం ఎవరైనా పూజ ఇలా చేసేసుకోవచ్చు. మేమంతా కూడా అప్పట్లో మేము కూడా మాకు కూడా అట్లాంటి ఆనవాయితీ అయితే లేదు. ఇప్పుడు మేము కూడా ఇలా పూజలు చేసుకుంటున్నాం కదా. దేవునికి మంచి చేసినప్పుడు మనకి ఎలాంటి భయాలు అవసరం లేదు. ముందుగా మనం కలశ స్థాపన చేయడానికి అష్టలక్ష్మి చెంబు తీసుకోవాలి. రాగి కానీ ఇత్తడి కానీ మట్టి కానీ స్టీల్ కాకుండా ఏదైనా చెంబు తీసుకోవచ్చు. ఇంకా ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ చెంబు కింద పెట్టేదానికి మనకు ప్లేట్ స్టీల్ కాకుండా అది కూడా ప్లేట్ అయితే ఏదైనా తీసుకోవచ్చు. అది కూడా లేనప్పుడు మనం ఏం చేస్తామంటే తమలపాకు కానీ అరిటాకు కానీ పెట్టేసి అందులో ధాన్యం వేసేసి చెంబు దానిపైన పెట్టేస్తాము. ఇలా పెట్టేసుకొని ఫస్ట్ అయితే మనం పీట బాగా క్లీన్ చేసేసి పీట మీద పద్మం ముగ్గు వేసుకోవాలి. పీటకి పసుపు కుంకుమ పెట్టేసుకొని దాన్ని మనం ప్లేటు తీసుకుంటాం కదా, దాని మీద మనం ధాన్యం పోసేసి ఆ ధాన్యం మీద పసుపు కుంకాలు అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా చెంబు తీసుకుంటాం కదా, ఇలా ఈ చెంబులో అయితే వాటరు మనము పంపు వాటర్ అయితే మనకు మంచిది. డైరెక్ట్ పంపులో నుంచి తీసుకున్న వాటర్ అయితే పోసేసి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మనం పసుపు కొమ్ము అయితే దారం ఐదు పోగులు తీసేసుకొని పసుపులో అద్దేసి ఈ పసుపు కొమ్ము కట్టేసి మన చెంబు కట్టేసుకున్నామంటే సరిపోతుంది. అందులోకి పూలు, గంధము, మనము పసుపు కుంకాలు, అక్షంతలు, సుగంధపరంగా మనకు జాజికాయ, జవ్వా పౌడరు, రోజు వాటరు, వట్టి వేర్లు వేసుకుంటే ఇంకా మంచిది. అది లేకున్నా కూడా పర్వాలేదు, కాకపోతే ఇవి మన ఫెస్టివల్స్ అప్పుడు వేసుకుంటే ఇంకా మంచిది. ఇలా వేసేసుకొని ప్రతి ఒక్కటి మనకు లక్ష్మీదేవికి ఇష్టం కదా, అందువల్లనే దేవతలు ఈ సువాసనకి తొందరగా ఆహ్వానం అవుతారు. ఇత్తడి కానీ రాగి కానీ బంగారు కాయిన్ వేసుకోవచ్చు. అది లేనప్పుడు మనము రూపాయి కాయిన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి లేకపోతే కాయిన్ వేసుకున్న మనము సరిపోతుంది, ఏదో ఒక కాయిన్ సరిపోతుంది. ఏదో ఒక కాయిన్ కన్నా రూపాయి కాయిన్ వేసుకుంటేనే మంచిది కదా. వీలైతే మామిడి ఆకులు ఉంటే మనం మామిడి ఆకులు రెడీ చేసుకుందాము ఆ చెంబు మీద పెట్టడానికి. మామిడి ఆకులు దొరకని పక్షంలోనూ మనము తమలపాకులు పెట్టుకోవాలి. ఇలా తమలపాకులు రెడీ చేసేసుకొని తమలపాకులు పెట్టుకోవాలి. ఈ కొబ్బరికాయ బాగా నీట్గా కడిగేసుకొని ఆడ ఆరబెట్టేసి ఆ తర్వాత మనం కలశం మీద పెట్టుకోవాలి. కలశానికి మనకు అమ్మవారి బొమ్మ ఉంటే గన, అమ్మవారి ప్రతిబొమ్మ ఉంటే గన పెట్టుకోవచ్చు. అమ్మవారి బొమ్మ లేనప్పుడు, ఫేస్ లేనప్పుడు ఇలా మనము గంధంతో ఇలా బొట్లు పెట్టేసుకొని అమ్మవారిని ఇలా ఫేస్ లేనప్పుడు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక అమ్మవారిని మనం ఇలా కలశం అయితే ఈజీగా ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఈ కలశం అమ్మవారిగా భావించి మనము పూజ చేసుకోవాలి. కలశం పెడుతున్నాము అంటే ఏమిటంటే అర్థము, సకల దేవతలు ఈ కలశంలోకి ఆహ్వానం చేసుకొని కలశ స్థాపన చేసుకున్నామని అర్థము. మనము ఈ అమ్మవారిగా భావించి ఈ కలశ స్థాపనని మనము పూజ అయితే చేసుకుంటే అంత ప్రతిఫలం అయితే ఉంటుంది మనకు. కొద్దిగా నిష్టగా చేసుకుంటే సరిపోతుంది మనము కలశ స్థాపన. నెక్స్ట్ డే మనము ఈ కలశాన్ని అటు ఇటు మూడు సార్లు కదిపిన తర్వాత కదిపాలి. కదిపిన తర్వాత అందులోని సుగంధ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మనము ఇల్లంతా చల్లేసి మనం ఇంట్లో ఉండే వాళ్ళకంతా కూడా ఆ వాటర్ని చల్లేసి మిగిలిన వాటరు చెట్ల మొదట్లో కానీ పారే వాటర్లో కానీ పోసేసి పోసేయవచ్చు. కింద బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యం తీసేసి మనం తీపన్నం చేసేసుకొని తినేయవచ్చు. లేకుంటే ఆవు ఉంటే ఆవుకు పెట్టేయవచ్చు. లేకపోతే మన పారే వాటర్లో అయితే ఆ బియ్యం వేసేసుకొని కలశం చెమ్ముకున్న పసుపు దారం ఉంటుంది కదా, ఆ పసుపు దారం మన పిల్లలకి కానీ మనం కానీ కట్టుకుంటే చాలా మంచిది. కొంతమంది తమలపాకు చుట్టి పసుపు దారం కంకణంలాగా కట్టి అమ్మ కలశంకి కడతారు. అది కంకణము. ఆ దారం కూడా మనము చేయి కట్టుకోవాలి. కట్టుకుంటే చాలా మంచిది, పడేయకూడదు. ఇంకా దేవుని రూమ్లో మనకు ఈశాన్యం దిక్కులో రాగి చెమ్ము, రాగి చెమ్ములో వాటర్ వేసేసుకొని ఇలా పసుపు కుంకుమ జవా పౌడరు, రాగి చెమ్ము లేక అక్షింతలు కొద్దిగా పచ్చకర్పూరం వేసేసుకొని ఇలా రాగి చెమ్ములో పువ్వులు పెట్టుకుంటే చాలా మంచిది. పూజ గదిలో పూజ గదిలో మనకు నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. అమ్మవారికి రాగి చెమ్ములో ఇలా వాటర్ పెట్టినట్లయితే కనుక చాలా చాలా ఇష్టము. అందువల్ల మనం కంపల్సరీ ఇలా పెట్టుకుంటే కనుక మంచిది. ఇక ఈ వీడియో మీకు అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కలశం మీద ఉన్న టెంకాయను అయితే ఆ టెంకాయ దేవుని రూమ్లో అలాగే పూజకి కొట్టేసుకొని మనము దీపన్నం లేక వేసేసుకుంటే సరిపోతుంది.